హాయ్ అండి అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది కార్తీక పౌర్ణమి రోజు మాది గోదావరిఖని కదండి. గోదావరిఖనిలో ఇక్కడే చాలా శివాలయాలు ఉన్నాయి. కానీ నేను పెళ్ళయ్యాక పోయిన ఇయర్ నుండి పౌరజ కాలనీలో ఉన్న శివాలయంలో ఇట్లా కార్తీక పౌర్ణమి 365 ఒత్తులను పోయిన ఇయర్ నుండి వెలిగిస్తున్నాను. సో పోయిన ఇయర్ అక్కడికే వెళ్ళాను కాబట్టి ఈ ఇయర్ కూడా అక్కడికే వెళ్ళి నేను దీపం వెలిగించాను. నేను అన్నీ రెడీ చేశాక మా ఆయన దీపం వెలిగించాడు. నేను దీపాన్ని ఎలా వెలిగించాను, ఎలా ఫాలో అయ్యాను అనేది ఒకసారి మీకు చూపిస్తాను. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసి తెలుసుకుంటారు కదా, అందుకే ఒకసారి చూపిస్తాను చూడండి. Welcome to Tejaswini Srikanth YouTube channel. ఇది కార్తీక పౌర్ణమి రోజు కాదండి. ఆ రోజు నాకు కుదరక నేను కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజు ఇలా కార్తీక దీపం ముట్టించుకున్నాను. ఆ రోజు నేను ముట్టించేసరికి 10 అయిందండి. ఎందుకంటే గంగ స్నానం వెళ్ళి గంగ స్నానం చేసి వచ్చిన తర్వాత దీపం ముట్టించుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే కార్తీక పౌర్ణమిలో గంగ స్నానం చేస్తే చాలా మంచిదంట. అందుకే పొద్దున్నే వెళ్ళి గంగ స్నానం చేశాను. అసలు పొద్దున్నే 4కి లేచానండి. కాకపోతే గంగ స్నానం పొద్దున 6 వరకు వెళ్దాం అనుకుంటే అక్కడ బాగా ఎవరు ఉండరు కదా, అంత పొద్దున వెళ్ళొద్దు, బాగా వాటర్ వస్తున్నాయి. ఇక్కడ గోదావరిఖనిలో ఏంటంటే గంగలో వాటర్ ఎక్కువ వదలడం వల్ల ఎక్కువ వాటర్ వస్తున్నాయి. అక్కడ పోలీసులు కూడా చాలామంది కాపలాగా ఉన్నారు. అందుకే మేము పొద్దున వెళ్ళొద్దు, అంత పొద్దున వెళ్తే ఎవరు ఉండరు కావచ్చు అని చెప్పేసి, నీరు ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి మేము వెళ్ళేసరికి 8 అయిందండి. అక్కడికి వెళ్ళి గంగ దగ్గర గంగ స్నానం చేసేసి తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని, మాకు గోదావరిఖనిలో గంగ దగ్గర శివయ్య విగ్రహం చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది విగ్రహం కూడా. అక్కడ దర్శనం చేసుకొని గంగమ్మను దర్శనం చేసుకున్న తర్వాత మేము అక్కడ నుండి వచ్చేసామండి. పొద్దున దీపం పెట్టుకొని వెళ్దామంటే ఇక గంగ స్నానానికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి దీపం ఏం పెట్టలేదు. ఎందుకంటే గంగ స్నానం చేసి వచ్చిన తర్వాత దీపం పెట్టుకుందామని చెప్పేసి గంగ స్నానం చేసి వచ్చినాక మళ్ళీ దేవుడి ఫోటోలన్నీ కడిగేసి ఇంట్లో దీపం వెలిగించుకొని రెడీ వెళ్ళేసరికి మాకు 10 అయింది. అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత కొంతమంది ఆల్రెడీ ముట్టించారు, కొంతమంది ముట్టిస్తున్నారు. అక్కడ ఇక 10 అయింది అని చెప్పి ముందు గుడిలోకి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే అన్నీ తీసుకున్నామండి. మేము దీపానికి కావాల్సినవి అన్నీ తీసేసుకొని అక్కడ నేను ఎట్లా ముట్టించాలి అని అడిగితే ఇట్లా చేయండి అని చెప్పారు. నేను పోయినసారి ఏంటిదంటే ఇదంతా చేయలేదు, మామూలుగా వెళ్ళేసి కనీసం ఏం లేదు, మనం తీసుకున్న వత్తులలో వస్తుంది అండి చిన్న చిప్ప, దాన్ని పెట్టేసి అందులోనే వత్తులు పెట్టి డైరెక్ట్గా దీపం ముట్టించి వచ్చిన. కాకపోతే ఈసారి నేను ఎక్కువ మొబైల్లో చాగంటి గారి ప్రవచనాలు ఉంటాయి కదండి, అవి చూశాను. అసలు కార్తీక దీపం ఎలా పెట్టాలి, ఏం చేయాలి అని చెప్పేసి. దాన్ని చూసిన తర్వాత ఇట్లా చేసుకోవాలని చెప్పి నేను ఆ రోజు ఇంట్లో ముగ్గు ఎప్పటిదో ఉంటే అది వద్దు అని చెప్పేసి పొద్దున్నే అంతకుముందు రోజు బియ్యం నానబెట్టి దాన్ని మిక్సీ పట్టేసుకొని ఇట్లా ముగ్గు తయారు చేసుకున్నాను. ఆ ముగ్గును పసుపు, కుంకుమ, ఆ పూలు ఇవన్నీ గంగ స్నానం చేసి వచ్చిన తర్వాత మా వారు మార్కెట్కి వెళ్ళి పూలు ఇవన్నీ తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చిన తర్వాత మేము గుడికి వెళ్ళినాక దర్శనం అయిపోయిన తర్వాత నేను అక్కడికి వచ్చి కొన్ని వాటర్ తీసుకొని అక్కడ ముందుగా అక్కడ ఇట్లా అలుక్కుంటున్నాను. మొత్తం అలుక్కున్న తర్వాత దానిపైన కొంచెం పసుపు వేసేసి మనం ఇక్కడ తెల్ల ముగ్గుతో కొందరు అష్టదళ ముగ్గు, కొందరు కుబేర ముగ్గులు అన్నీ వేస్తున్నారు. నాకు మాత్రం కుబేర ముగ్గు అంత రాదని చెప్పేసి నేను ఇట్లా ఈ ముగ్గు వేసుకున్నాను. కొందరు పసుపుతోని కూడా వేస్తారు, కానీ నేను పిండి పట్టుకొని వెళ్ళిన కాబట్టి పిండితోటి ఇట్లా ముగ్గు పెట్టుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ ముగ్గులతో పెట్టేసిన తర్వాత నేను అందులో తమలపాకులు తీసుకెళ్ళాను. తమలపాకులు పెట్టేసి దానిపైన మనం దీపం వెలిగించాలి అనుకున్నాను చూడండి, ఆ చిప్పని తీసి దాని మీద పెట్టుకోవాలి. ఇట్లా తమలపాకులు పెట్టిందా నేను అలాగే అందులో వచ్చిన ఎక్స్ట్రా చిప్పలో కూడా ఇట్లా నెయ్యి పోసి తులసమ్మ దగ్గర, గజస్తంభం దగ్గర వెలిగించాను. ఈ వత్తులు పోయినసారి మామూలుగానే ఇచ్చారండి ఆ బాక్స్లో. ఈసారి మాత్రము అవి ఆల్రెడీ నెయ్యితో నానబెట్టి ఉన్నాయి డైరెక్ట్. అందులో ఒక చిప్ప కూడా వచ్చిందండి. అట్లా ఇచ్చారు కానీ నేను ఆల్రెడీ విడిగా నెయ్యి ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను కాబట్టి దాన్ని కూడా కొంచెం దాని మీద పోసి మిగతా రెండు కొత్త చిప్పలలో నెయ్యి పోసేసి దాన్ని ఒకటి తులసి దగ్గర, ఇంకోటి గజస్తంభం దగ్గర పెట్టుకున్నాను. ఇక్కడ చిప్పకు నేను ఏంటంటే పసుపు కొంచెం కొత్త చిప్పలు కదండి, కొన్ని వాటర్ చల్లేసి పసుపు రాసుకొని పసుపు, కుంకుమ, గంధం పెట్టేసుకున్న తర్వాత నేను తమలపాకుల మీద అది పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో మనం 365 వత్తులు వెలిగించాలనుకున్నాం చూడండి, ఆ వత్తులు పెట్టేసి వెలిగించాలి. అయితే ఇంటి 365 వత్తులు ఎవరు వెలిగించాలి, ఇంటి యజమాని వెలిగించాలి అన్న డైలాగు ఇది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదండి. ఈ వీడియో చాలా వైరల్ అవుతుంది కదా, ఆ వీడియోని అందరూ ఇట్లా జోక్గా చేసినా కానీ నిజానికి అదే నిజమండి. మనం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇంట్లో పూజలు చేస్తారు కదా, కొంతమంది మగవాళ్ళు అయితే దేవుళ్ళకు అసలు పూజలు చేయరు, దీపం కూడా పెట్టరు. కొంతమంది అయితే మొక్కుడు కూడా మొక్కరు, కొంతమంది నిత్య దీపారాధన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా చెయ్యని వాళ్ళు, ఎప్పుడు ముట్టని వాళ్ళు, ఆడవాళ్ళు అంటే ఏదో ఒక దేవుడి దగ్గరికి గుడికి వారానికి ఒకసారో నెలకు ఒకసారో కంపల్సరీ వెళ్తారు కాబట్టి, మగవారికి పనికి వెళ్తారు కాబట్టి వెళ్ళరు, అలాంటి ఛాన్స్ ఉండదు కాబట్టి వాళ్ళను ఇట్లా 1 ఇయర్కి ఒకసారి అది కార్తీక పౌర్ణమిలో వచ్చే పౌర్ణమి రోజు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా మనం దీపం ముట్టియకున్నా ఆ రోజు ముట్టిస్తే ఆ పుణ్యం అనేది వస్తుందని చెప్తున్నారు కదా. అవును నిజమే అండి. వీళ్ళు మగవారు ఆ రోజు 365 వత్తులు ముట్టిస్తే చాలా మంచిదండి. నిజానికి ఈ దీపం పొద్దున్నే పెట్టుకోవాలి, 5 వరకు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంటి దగ్గరేమో తులసి దగ్గర ముట్టిస్తారు ఆడవాళ్ళు. కొంతమంది మగవాళ్ళతోనే గుడికి రాకుండా ఆ ఇంటి దగ్గరే ముట్టించుకుంటారు, కొంతమంది గుడికి వచ్చి ముట్టిస్తారు. నాకు పెళ్ళయి 4 ఇయర్స్ అవుతుంది. నేను అంతకుముందు ఏం చేయలేదండి ఇట్లా. పెళ్ళైన తర్వాతనే పోయిన ఇయర్ నేను దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళిన అయితే అక్కడే ఎందుకో ఈయన చేత ముట్టిస్తే మంచిది అనిపించేసి ముట్టించానండి. ఈ ఇయర్ కూడా ఇక పోయిన ఇయర్ నుండి కంటిన్యూ చేద్దామని చెప్పేసి తనతో ప్రతి ఇయర్ ముట్టిద్దామని అనుకున్నాను. అందుకే ఈ ఇయర్ కూడా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు వీలుగాక నేను ఈ సోమవారం రోజు గుడికి వెళ్ళి ఆయన చేత్తోని దీపం ముట్టించానండి. బాగా లేట్ అయిపోయింది కదా, అక్కడ ఇట్లా ఎవరు ముట్టించొద్దు ఇంత లేటుగా అంటారేమో అనుకున్నాను. కానీ ఎవరు అలా అనలేదండి. కార్తీక పౌర్ణమిలో ఈ నెల రోజుల్లో ఎప్పుడైనా ఏ టైంకైనా ముట్టించుకోవచ్చట. మరి మధ్యాహ్నం కాకుండా కొంచెం పొద్దున లేదా సాయంత్రం ముట్టించుకుంటే మంచిదని చెప్పారు. అందుకే 12 వరకు కాకుండా కొంచెం 10 వరకే నేను ముట్టించి వచ్చానండి. ఇక్కడ మా పక్క వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు తను ఇంత లేట్ అయిందిగా ముట్టియొద్దు కావచ్చు అని చెప్పేసి తను ఏం తీసుకొచ్చుకోలేదట. మళ్ళీ వాళ్ళ ఆయనను పంపించేసి అన్నీ తీసుకొచ్చుకొని నన్ను చూసి తను కూడా ముట్టించిందండి. నేను ఇక్కడ తమలపాకు పెట్టుకున్న తర్వాత అందులో ఇట్లా చిన్న చిప్ప పెట్టేసి అందులో వత్తులు పెట్టి దానికి పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి చుట్టూ ఇట్లా ఫ్లవర్స్తోని డెకరేషన్ చేసుకున్నాను. మనం ఎందుకంటే మనం ఇంట్లో కానీ బయట కానీ గుళ్ళనైనా ఎక్కడైనా సరే దీపం ముట్టించినప్పుడు అంటారు కదా పెద్దలు, దేవుడు ఫోటోలలో గుళ్ళో ఎక్కడ ఉండడు, దీపం రూపంలో మాత్రమే ఉంటాడని చెప్పేసి దేవుడి ముందు దీపం పెడతారంటండి. అందుకే ఇక్కడ దీపం ముట్టిస్తామని, దేవుడు ఈ దీపంలోనే కొలువై ఉంటాడు కాబట్టి మనం దేవుడి దగ్గర ఫోటో దగ్గర ఎంత బాగా కడిగి బొట్టు పెట్టుకొని పువ్వులన్నీ పెడతామో అలాగే మనం ముట్టించుకునే దీపానికి కూడా అన్ని పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి పూలతో డెకరేషన్ చేసుకుని దీపం ముట్టించుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఉసిరి చెట్టు అండి. పక్కకే తులసమ్మ ఉంది. ఉసిరి చెట్టు కింద దీపం ముట్టించిన, ఉసిరి చెట్టు కింద భోజనాలు చేసిన కార్తీక పౌర్ణమిలో చాలా మంచిదని చెప్తారు కదండి. అవునండి, ఈసారి కార్తీక పౌర్ణమికి అయితే నేను ఇట్లా పోయినసారి ఈ చెట్టు చాలా చిన్నగా ఉండేనండి, ఈ ఇయర్ చాలా పెద్దగా పెరిగిపోయింది. పోయినసారి తులసమ్మ ఎదురుగానే చిన్నగా ఉండడం వల్ల అక్కడే ముట్టించారు అందరూ.
ఈసారేమో ఇట్లా ఉసిరి చెట్టు కింద ముట్టించారు అందరూ. ఈరోజు అసలు నిజానికి కార్తీక పౌర్ణమి రోజు చాలామంది ఉంటారండి. ఏదో చిన్న గ్యాప్ చూసి అందులో ఆ రోజు చేసిన నేను ఇంత బాగా చేసుకోలేను కావచ్చు పూజ, అంత గబర గబర అయిపోవు. ఈరోజు మాత్రం చాలా ప్రశాంతంగా చాలా భక్తితోని పూజ చేసినామండి. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. నేను అంతా పెట్టేసుకున్న తర్వాత నేను అక్షింతలు ఉంటాయి కదండి, మనం ఇప్పుడు దీపం పెట్టేసిన దీపం ముట్టించిన తర్వాత ఇక్కడ దీపం ముట్టించే క్లిప్ మిస్ అయిందండి. అసలు అది వీడియో బ్యాక్ పెట్టే పోయి ఫ్రంట్ పెట్టేసుకున్నాం, అందుకే దాన్ని వీడియో తీయలేకపోయినాం. ఇక్కడ మొత్తం దీపానికి రెడీ అయిపోయింది. మనం ఈ దీపం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఇట్లా 365 వత్తులు ఎక్కడైనా కానీ దీపాన్ని అగ్గిపుల్లతో కానీ కొవ్వొత్తితో కానీ అసలు వెలిగించకూడదంటండి. ఓన్లీ సుగంధమైన అంటే అగరబత్తి పుల్లతో మాత్రమే వెలిగించాలి. నేను కూడా నాకు అసలు ఫస్ట్ ఇవన్నీ తెలియదండి, తర్వాత కొంచెం కొంచెం మెల్లగా అన్నీ నేర్చుకుంటున్నాను. అందుకు ఇక్కడ అగరబత్తి పుల్లతోనే వెలిగించాలని చెప్తున్నాను. నేను అక్కడ దీపంకి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ రెండు దీపాలని చూడండి. ఇవి నేను గజస్తంభం దగ్గరకు తులసమ్మ దగ్గరికి రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ దీపం మొత్తం రెడీ అయిపోయింది. ఈ రెండు దీపాలు అక్కడ మనం దీపం వెలిగించిన తర్వాత నేను అది తీసుకోలేదండి వీడియో. కాకపోతే దీపం వెలిగించుకున్న తర్వాత కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని భర్త మగవారితోని దీపం వెలిగించాలండి. వెలిగించుకున్న తర్వాత కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని ఆ దీపం మీద వేసి దామోదర ఆవహయామి అని ఒక మాట అనుకోవాలండి. అప్పుడు ఆ దీపం సంపూర్ణంగా ముట్టించినట్టు అవుతుంది.
ఇలా ఆ రోజు కార్తీక దీపం ముట్టించుకున్నానండి. బాయ్ అండి అందరికీ.